ప్రజల ఆనందమే లక్ష్యంగా పర్యాటకానికి ఊపిరిపోస్తూ, తీర ప్రాంతాల భవిష్యత్తుకు బాటలు వేస్తూ, ప్రకృతి, సంస్కృతి, సమాజం ఈ మూడింటిని ఒకే వేదికపై కలిపే ఈ మహోత్సవమే మన పాకల బీచ్ ఫెస్టివల్. నీళ్లపై వేగం, ఉద్వేగపూరిత ఉత్కంఠ భరిత వాటర్ రైడ్స్ మరియు హెలికాప్టర్ రైడ్, కళలకు వేదిక, సృజనకు చిరునామా ఎగ్జిబిషన్, రాష్ట్ర ప్రసిద్ధిగాంచిన అన్ని రకాల ఫుడ్ స్టాల్స్, ఇసుకపై ఉత్సాహం, పోటీలో స్ఫూర్తి, beach volleyball and beach kabaddi, స్టేజీపై నవ్వుల వరద, స్టార్ కళాకారులతో celebrity comedy show and mimicry show, ఎంతో ప్రత్యేకమైన సముద్ర హారతి, ఆధ్యాత్మికతకు నృత్య రూపం, వెలుగుల మాయాజాలం, భక్తి నృత్యం and laser trance dance, live beat, live energy, celebrity musical live band, చీకటిని చీల్చి వెలుగును వెదజల్లే అద్భుతమైన క్రాకర్స్ షో. ఇది కేవలం పండుగ కాదు, ఇది ప్రకాశం జిల్లాకే గర్వకారణం. ఫిబ్రవరి పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సింగరాయకొండ మండలం పాకల బీచ్ గ్రౌండ్లో ప్రకృతి సోయగాల నడుమ, ప్రజల సందడి మధ్య అందరినీ ఆహ్వానిస్తున్న మహా వేడుక పాకల బీచ్ ఫెస్టివల్. సాగర తీరం పిలుస్తోంది, నువ్వు రావాల్సిందే.